కావ్యను తన కడుపులో పెరుగుతున్న బిడ్డను కాపాడుకోవడానికి అవకాశం ఏమైనా ఉందా అని తెలుసుకోవడానికి కళ్యాణి తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళతాడు రాజ్. ఇప్పటికే చాలా ఆలస్యం చేశారు, కావ్యకు వెంటనే అబార్షన్ చేయకపోతే కష్టం అని డాక్టర్ చెప్పడంతో రాజ్ రగిలిపోతాడు. మీరేమైనా దేవుడా? కనీసం ట్రై చేస్తానని కూడా చెప్పకుండా నా భార్య చనిపోతుంది అంటారా అంటూ గొడవ చేస్తూ టేబుల్ మీదున్న సామాన్లను విసిరి కొడతాడు. నా భార్యను నేనే కాపాడుకుంటాను అని చెప్పి బయటకు వచ్చేస్తాడు. దాంతో కళ్యాణ్ డాక్టర్ కి సారీ చెప్పి రాజ్ని కారు దగ్గరికి తీసుకొచ్చేస్తాడు. నీ ఫ్రెండ్స్ చాలా మంది డాక్టర్స్ ఉన్నారు కదరా, వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పు, కావాలంటే మన ఆస్తి మొత్తం ఇచ్చేద్దాం, అవసరమైతే నా ప్రాణాలు కూడా ఇచ్చేస్తాను అంటాడు రాజ్. నీకన్నా ముందే నేను అన్ని ప్రయత్నాలు చేశాను, మన చేతుల్లో ఏం లేదు అని కళ్యాణ్ బాధపడతాడు. దాంతో రాజ్ తనకు తెలిసిన డాక్టర్ కి ఫోన్ చేసి పరిస్థితి వివరించగా అతను రిపోర్ట్స్ చూసి కావ్యను బిడ్డను కాపాడడం చాలా కష్టం అంటాడు. అటు ఉదయాన్నే స్వప్న దగ్గరకు వెళ్లిన రాహుల్ నేను మూటలు మోసి డబ్బులు సంపాదించాను అని చెప్పడంతో ఆమె షాక్ అవుతుంది. ఆఫీస్ నుంచి మేనేజర్ ఎంత ఫోన్ చేసినా రాజ్ లిఫ్ట్ చేయకపోవడంతో సుభాష్ నిలదీస్తాడు. కోట్లలో నష్టం వచ్చినా కంపెనీ మూసేసినా పర్లేదు, నేను ఆఫీస్కి వెళ్లను అని తండ్రి మీద సీరియస్ అవుతాడు రాజ్. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా నిలిచింది. సెప్టెంబర్ 22వ తేదీ ఎపిసోడ్ 832లో ఏం జరిగిందో చూద్దాం. ఆఫీస్ కి తాను వెళ్లనని తేల్చి చెప్తాడు రాజ్. నేను గతం మర్చిపోయినప్పుడు మేనేజ్ చేశారు కదా, ఇప్పుడు కూడా వెళ్లే ఉద్దేశం లేదు, నేను వెళ్లను అని చెప్పేస్తాడు రాజ్. నీకేమైనా పిచ్చి పట్టిందా, వందల కోట్ల ప్రాజెక్టురా అని సుభాష్ అంటాడు. ఎప్పుడు చూసినా డబ్బు డబ్బు డబ్బు, మీకు డబ్బు పిచ్చి పట్టింది అని రాజ్ రగిలిపోతాడు. ఆ మాటలతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. ఇప్పటికే వేల కోట్లు సంపాదించారు కదా, ఇంకా సరిపోలేదా అని రాజ్ నిలదీస్తాడు. ఇంకా ఎన్నాళ్లు డబ్బు కోసం బ్రతుకుతారు, మన అనుకున్న వాళ్ళ కోసం బ్రతకాలి అంటూ క్లాస్ పీకుతాడు రాజ్. డబ్బు లేకపోతే బ్రతకలేమా, అన్నానికి బదులు డబ్బులు తింటామా, డబ్బు సంపాదించకపోతే చచ్చిపోతామా అని రాజ్ కోపంగా వెళ్ళిపోతాడు. నాన్న మీద ఈగ కూడా వాలనివ్వని రాజ్ ఇన్నేసి మాటలనేసి వెళుతూ ఉంటే రుద్రానికి అనుమానం వస్తుంది. ఈ అవకాశాన్ని కూడా వాడుకుందామనుకుంటుంది రుద్రాణి. రాజ్ ఎందుకో హార్ష్గా మాట్లాడి వెళ్ళాడు, ఆఫీసుకి వెళ్లమన్నందుకే ఇంతలా రియాక్ట్ అవ్వాలా అని నిలదీస్తుంది రుద్రాణి. పెళ్ళాం కడుపుతో ఉంది, కేర్ఫుల్ గా చూసుకోవాలి, నేను వెళ్ళను అంటే సరిపోయేది కదా, అన్నయ్యని ఇంతలా బాధ పెట్టాలా అంటుంది రుద్రాణి. నువ్వేం బాధపడద్దు, పెళ్ళాం వస్తే అంతే అనంటుంది. ఛాన్స్ దొరికితే చాలు పుల్లలు పెట్టడానికి దూరిపోతావు అంటూ రుద్రాణి మీద ఇందిర కోప్పడుతుంది. రాజ్ కోపంలో ఉండి ఏదో మాట్లాడుంటాడని నువ్వేం బాధపడద్దు అనంటుంది ఇందిరాదేవి. అయినప్పటికీ సుభాష్ బాధగా అక్కడి నుంచి వెళ్లిపోవడంతో కావ్య మనసు నొచ్చుకుంటుంది. ఏమైంది ఆయనకు, ఎందుకు ఇలా మాట్లాడారు అని కళ్యాణ్ అడుగుతుంది కళావతి. నాకేం తెలీదు, ఇద్దరం కలిసి పని మీద వెళ్ళొచ్చాం, దారిలో వస్తూ ఉంటే ఓ ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ వచ్చినప్పటి నుంచి అన్న ఇలా అయిపోయాడు అని అంటాడు కళ్యాణ్. వాడి కోపానికి కారణమేంటో తెలుసుకోమని కావ్యకు చెప్తుంది ఇందిర. కావ్య పరిస్థితి గురించి డాక్టర్ తో మాట్లాడతాడు రాజ్. రిపోర్ట్స్ చూసిన తర్వాత కావ్య తన బిడ్డను మోయడానికి ఒకే ఒక్క ఆప్షన్ ఉందని, అదే ఇంక్యుబేటర్ అని చెప్తుంది డాక్టర్. మీకు బిడ్డ కావాలంటే అదొక్కటే దారి అని, అది కూడా చాలా రిస్క్ తో కూడుకున్నదని చెప్తుంది. ఇద్దరు సేఫ్ గా ఉంటారంటే ఎంత రిస్క్ అయినా ఎంత ఖర్చైనా పర్లేదంటాడు రాజ్. కానీ అలా చేసినప్పటికీ బేబీ ప్రాణాలతో ఉంటుందని చెప్పలేం. బిడ్డను 7వ నెల వరకు తల్లి కడుపులోనే పెంచాలి. ఆ తర్వాత సిజేరియన్ చేసి బిడ్డను బయటకు తీసి ఇంక్యుబేటర్లో పెంచాలి అని అంటుంది డాక్టర్. 50-50 ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి. ఒక్కోసారి ఇద్దరి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది అని అంటుంది డాక్టర్. దాంతో రాజ్ సీరియస్ గా ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలో పక్కనే కావ్య ఉండడంతో రాజ్ టెన్షన్ పడతాడు. నాకంతా తెలిసిపోయిందండి, కవిగారు మొత్తం చెప్పేశారు అంటుంది కావ్య. మీరేదో ఒక సమస్యతో నలిగిపోతున్నారని, అది వెంటాడి వేధిస్తోందని, ఫోన్ వచ్చిన ప్రతిసారి కోపంతో ఊగిపోతున్నారని చెప్పాడు అంటుంది కావ్య. భార్యకు నిజం తెలియకపోవడంతో రాజ్ ఊపిరి పీల్చుకుంటాడు. మీ సమస్య ఏంటో నాకు చెప్తే నేను తీర్చలేనా? ఏ భార్య అయినా భర్త సమస్యలో తోడుగా ఉండి పడిపోకుండా పట్టుకుంటూ గెలిపించాలనుకుంటుంది. బాధల్ని పంచుకోలేనంత పరాయిదాన్నైపోయానా అని నిలదీస్తుంది. కావ్యకు నిజం చెప్పలేక రాజ్ బాధపడతాడు. నాకేం చెప్పకపోయినా పర్లేదు, కానీ మామయ్య గారికి మాత్రం మీరు ఖచ్చితంగా సారీ చెప్పాలి అంటుంది కావ్య. ఆయన మీద అకారణంగా కోప్పడి వచ్చేస్తే అయిపోయిందనుకుంటున్నారా? ఆయన ఎంత బాధపడి ఉంటారు? ఏనాడు ఒక్క మాట కూడా అనని మీరు ఇలా ఒక్కసారిగా అన్నేసే మాటలంటే ఆయన ఎలా తట్టుకుంటారు అని నిలదీస్తుంది కావ్య. ఏదో ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాను, అవన్నీ ఆలోచించలేదు అంటాడు రాజ్. నాన్న మనసు ఎంత హర్ట్ అయి ఉంటుందో నేను ఊహించగలను. నేను చేసిన తప్పుకి నాన్నకి క్షమాపణలు చెప్తాను కావ్య అంటూ కావ్యను తీసుకుని వెళ్తాడు రాజ్. జరిగింది తలుచుకుంటూ గార్డెన్లో ఒంటరిగా బాధపడుతూ ఉంటాడు సుభాష్. ఇంతలో అపర్ణాదేవి వచ్చి, వాడేదో కోపంలో మాట్లాడితే మీరు చిన్నపిల్లాడిలా కన్నీళ్లు పెట్టుకుంటున్నారా అని అంటుంది. నా కొడుకన్న మాటలకి నా మనసు గాయపడింది, అందుకే నా పర్మిషన్ లేకుండా కన్నీరు వచ్చేస్తోంది అంటాడు సుభాష్. పిల్లలే ప్రపంచం అనుకున్న తల్లిదండ్రుల్ని ఆ పిల్లలే నిందిస్తూ ఉంటే ఏ పేరెంట్స్ కైనా బాధ ఉంటుంది అంటాడు సుభాష్. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు రాజు నన్ను ఒక్క మాట అనలేదు, కానీ ఈ రోజు డబ్బు సంపాదించకపోతే చచ్చిపోతామా అన్నాడు. అమ్మా నాన్న డబ్బు సంపాదించేది పిల్లల ఆనందం కోసమే. వాడికి ఆఫీస్కి వెళ్లడం ఇష్టం లేకపోతే నాకు ఆఫీస్ చూసుకోవడం ఇష్టం లేదని చెప్పొచ్చు కదా అంటాడు సుభాష్. నేను బాధపడుతున్నది నన్ను అన్నాడని కాదు, దాని వెనుకున్న కారణం గురించి అని అంటాడు సుభాష్. మనిషి కోపంలో ఉంటే అలాంటి మాటలు రావని, చెప్పుకోలేనంత బాధలో ఉన్నప్పుడే అలాంటి మాటలు వస్తాయని, వాడి ప్రాబ్లం ఏంటో కనుక్కోకుండా వాడి ప్రాబ్లం ఏంటో కనుక్కో, తప్పకుండా చెప్తాడు అని అంటాడు. ఇంతలో రాజు వచ్చి, ఏదో ఫ్రస్ట్రేషన్ లో ఉండి మిమ్మల్ని అన్నాను, కానీ మీ మీద నాకే కోపం లేదు, మీరు నా దేవుడు, నేను చేసిన తప్పుకు నన్ను క్షమించండి అంటూ సుభాష్ కాళ్ల మీద పడిపోతాడు రాజ్. మీ బాధ పోయేంత వరకు నన్ను కొట్టండి, నువ్వు నా ప్రాణమని నేను నన్ను కొట్టండి అని అంటాడు. నువ్వు నా ప్రాణం, నేను నిన్నెందుకు కొడతాను అని సుభాష్ అనడంతో తండ్రిని రాజ్ హత్తుకుంటాడు. ముందు నీ మనసులో ఉన్న బాధ ఏంటో అది చెప్పు అంటాడు సుభాష్. కావ్య కూడా అదేంటో చెప్పమని అడగ్గా నేను చెప్పలేను అని వెళ్ళిపోతాడు రాజ్. కావ్యను బిడ్డను కాపాడడానికి రాజ్ డాక్టర్ల చుట్టూ తిరుగుతాడు. ఎక్కడికి వెళ్లినా డాక్టర్లు చేతులెత్తేస్తారు. ఓ హాస్పిటల్ దగ్గరికి రాగా అక్కడ గర్భవతి నాకు అబార్షన్ చేయించుకోవడం ఇష్టం లేదు, చూస్తూ చూస్తూ బిడ్డనెలా చంపుకోమంటారు అని భర్తతో గొడవ పడుతూ ఉంటుంది. అబార్షన్ చేయించుకోవాల్సిందే, ఇప్పుడు నీ ఇష్టాల గురించి ఆలోచిస్తే నాకు కష్టంగా ఉంటుంది అని భర్త అంటాడు. ఈ మాటలు విన్న రాజ్, మీ ఆవిడికి కడుపెందుకు చేశావురా, అని మండిపడతాడు. నాకు పిల్లలంటే చాలా ఇష్టం, కానీ మా ఆర్థిక పరిస్థితి అంత బాగాలేదు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటాడు. ఒక ప్రాణాన్ని నిలబెట్టడానికి మేం ప్రయత్నిస్తూ ఉంటే నువ్వు అంత సింపుల్గా చెప్పేస్తున్నావు అని మండిపడతాడు. ఆర్థిక పరిస్థితి గురించి మీ ఆవిడతో కాపురం చేసేటప్పుడు తెలీదా అని నిలదీస్తాడు. పిల్లల గురించి పిల్లలు లేని వాళ్ళని అడిగి చూడు, ఒక బిడ్డను కనాలంటే ఎంత కష్టమో తెలుసా? ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి డెలివరీ అయ్యే వరకు, బిడ్డను మోసే వరకు అల్లాడిపోతుందా తల్లి అని అంటాడు రాజ్. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.